హలో హాయ్, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేటలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ దగ్గర ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇది జనరిక్ మెడిసిన్ మెడికల్ స్టోర్. ఇది మా కోడలు ప్రసవిస్తే ప్రస్తుతానికి అబ్బాయి పుట్టాడు ఇరవై ఏడవ తారీఖు. పిల్లవాడికి కొద్దిగా కామెరలుగా ఉంటే మరి ఇంక్యుబేటర్ ఏదంటారు కదా, బాక్స్, కూలింగ్ బాక్స్, మెడిసిన్ వాడుతూ అక్కడ పిల్లవాడిని ఉంచడం జరిగింది. మేము చూడడానికి వచ్చాము. చూస్తున్నారు కదా, ఇది జనరిక్ మెడికల్ స్టోర్స్. ఇది ప్రధానమంత్రి ఏదో మొత్తానికి దీనికి ఏదో పేరు ఉంది. ఎనభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ సబ్సిడీ అన్నారు. జన ఔషధి కేంద్రం, జన ఔషధి కేంద్రానికి పేరుకే కానీ దీంట్లో అంతా మాఫియా జరుగుతూ ఉంటూ ఉంది. నేనైతే బాధపడ్డాను. సరే, ఏదేమైనా ప్రస్తుతానికి కాన్పులకి మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్లో మంచిగా జరుగుతూ ఉంది. మరి ఇంతకుముందు అయితే మరి ఇంక్యుబేటర్ లేదు, పిల్లలకి ఇది కామెర లేని పిల్లల బాక్సులు పెట్టడానికి అవకాశం లేదు. ప్రస్తుతానికి ఇక్కడ ఇప్పుడు మంచిగానే ఉంది. అయితే సక్రమంగా డ్యూటీ అనేది పర్ఫెక్ట్గా కొంచెం తక్కువగా ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో. ప్రైవేట్ హాస్పిటల్ లాగా కేరు కొంచెం తక్కువగా ఉంటుంది. పేషెంట్లని లెక్క కూడా చేయరు ఇక్కడ. పైగా కీలకమైనటువంటి ప్రధానమైన రోగాలు వాటికైతే చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఈ ప్రాంతంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుంది. డబ్బులు కనుక ఉండేమటైతే ప్రైవేట్ హాస్పిటల్కి తిరుగులేదు. కానీ గవర్నమెంట్ లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్లు ఖర్చు పెడుతుంది. కానీ లక్షల జీతాలు తీసుకుంటూ డాక్టర్లు వారి విధులు మాత్రం రోగుల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తారనేది జన నానుడి, నా మాట కాదు, ప్రజలందరూ నానుడి అది. చూస్తున్నారు కదా, ఇక్కడ చేరేదంతా మధ్యతరగతి, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, ఎస్సీ, బీసీ, మైనార్టీస్, మరి బడుగు బలహీన వర్గాల వారే చూస్తున్నాం మనం ఎక్కడ చూసినా.
డబ్బున్నోళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు. ఈ దేశం బాగా ఆర్థికంగా వెనకబడిపోయింది కాబట్టి నేనైతే ప్రతి పిల్లలకి ఏం చెప్తున్నానంటే, చిన్న వయసులో మొదటి పాతిక ముప్పై సంవత్సరాలు కష్టపడండి, మంచిగా చదువుకోండి, మంచి వ్యాపారాలు ఉద్యోగాలు చేసుకుంటా ఆర్థికంగా సామాజికంగా మీరు ఎదిగితే మరి ఘనంగానే ఉండొచ్చు, మంచి హాస్పిటల్కి వెళ్ళొచ్చు, మంచి ట్రీట్మెంట్లు మనం ఇప్పించవచ్చు. కానీ మీ ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోండి. మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోతూ ఉంది, మరి రెండు వేల ఇరవై ఐదు వస్తుంది కాబట్టి నూతనమైనటువంటి మార్గాలు, నూతనమైన స్నేహాలు, మంచి ఉపాధి మార్గాలు, చదువుల్లో మంచిగా రాణించి మీరు మంచిగా ఆర్థిక అభివృద్ధి కావాలని, సమాజంలో గౌరవంగా మర్యాదగా బ్రతకాలని నేను అయితే మనసారా కోరుకుంటూ ఉన్నాను. చిన్న వయసులో వ్యర్థంగా గడపగా మాకండి. ఇప్పుడు ఈ హాస్పిటల్లోకి వచ్చారు. ఈ త్రిపురాపురం అబ్బాయి పన్నెండు పన్నెండు సంవత్సరాల పిల్లవాడు, ఒక ఇరవై సంవత్సరాల అబ్బాయి బండి మీద వెళ్తూ యాక్సిడెంట్లో పన్నెండేళ్ల అబ్బాయి చనిపోయాడట. ప్రస్తుతానికి హాస్పిటల్ పోస్ట్ మార్టం కోసం వచ్చారు. చాలా విచారకరం. మీరైతే పండగలు పబ్బాలు చేయమాకండి. ఒక్క రూపాయి కూడా రోజువారీ మీరు ఎలాగైతే గడుపుతున్నారో అలాగనే మీరు గడపండి. ఆడంబరాలకు పోయి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ రోజున అప్పులు చేసుకొని వచ్చే వారం కాడి నుంచి పని చేసుకొని తీరుద్దాములని పేద బిడ్డలు అనుకోకుండా ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టుకోకుండా సాధారణమైన రోజు ఎలాగైతే ఉంటారో అలాగనే మీరు మీ జీవన విధానాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఆడంబరాలకు వెళ్లకుండా మీ బంధువుల ఇంటికి మీరు వెళ్ళొద్దు, వాళ్ళని మీ ఇళ్ళకి వెళ్ళి రమ్మని ఆహ్వానించకుండా సాధారణమైనటువంటి జీవితం గడిపి మనం ఉన్న దాంట్లోనే మరి గడపండి. చూశారు కదా, హోటల్ ఉంది ఇక్కడ. టిఫిన్కి అల్పాహారాలు మరి తినుబండరాలు కొన్ని ఉన్నాయి. ఇదొక సౌకర్యం. మా పిల్లవాడు మనవాడు ప్రస్తుతానికి బాగానే ఉన్నాడంట. కొద్దిగా ఆ కూలింగ్ బాక్స్లో పెడుతున్నారు, మెడిసిన్ వాడుతున్నారు. అందరూ సంతోషంగా ఉండాలి, మనమంతా ఆనందంగా జీవించాలి. ఈ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి మార్గాలు, నూతనమైనటువంటి విధి విధానాల్లో మన జీవన విధానాన్ని విలువగా మంచిగా కొనసాగించాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు దాని ఒక నాదొక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, విశ్వనరుడు శ్రీనివాస్ అని. దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటూ మీ విశ్వనరుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.